ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు 100 రోజులైంది, సంవత్సరం అయితే ఉంది. ఏ ఒక్క వర్గానికి ఇచ్చిన మీరు హామీలు అమలు చేయలే. రైతులకు మోసం చేసిండ్రు, యువకులకు మోసం చేసిండ్రు, ఎస్సీ ఎస్టీలకు మోసం చేసిండ్రు, బీసీ వర్గానికి మోసం చేసిండ్రు, యువకులకు మోసం చేసిండ్రు. మోసం చేసి గద్దెనెక్కి ఈరోజు కళ్ళు తలకెక్కి కళ్ళు నెత్తి మీదకెక్కి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. బుల్డోజర్ ఎక్కిస్తాము, తొండలు ఎక్కిస్తాము. అసలు సీఎం మాట్లాడవలసిన భాషనా నేను అడుగుతా ఉన్నా. ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు పాపం, ఏం చేస్తాం మరి? మీరు సంబరాలు చేసుకునే ముందు మీ హామీలు తప్పకుండా అమలు చేస్తామని మరొక్కసారి మీరు మళ్ళీ కూడా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టడానికి తయారున్నారు. తెలంగాణలో ఉన్న ప్రముఖ దేవాలయాలు అన్ని అమ్మవార్ల మీద దేవుళ్ళ మీద ఒట్టు పెట్టే డిక్లరేషన్ డిక్లేర్ చేసిండ్రు. కనుక సమగ్ర సర్వే మీరు రిజర్వేషన్లకు లేదా దేనికో ఇంకొకసారి మీరు క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతో పాటు ఉత్సవాలు చేసుకునటానికి ఏ ముఖం పెట్టుకొని ఏం సిగ్గుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఓకే భయ్యా.